Hi friends, welcome to Nishi Vlogs. ఈరోజు నేను చెప్పే కథ పేరు అత్యాశ ఫలితం. అత్యాశ ఫలితం ఈ కథ చేతులు కాలాక ఆకులు పట్టుకుంటే ఏం లాభం ఉంటుందో ఈ కథ ద్వారా తెలుసుకుందాం. చంటి, బింటు అనే రెండు ఎలుకలు ఆహారం కోసం వెతుకుతూ ఓ ఇంట్లోకి వెళ్ళాయి. ఇల్లంతా వెతగ్గా ఓ డబ్బాలో మొక్కజొన్న గింజలు ఉన్నట్లు గ్రహించాయి. దానికి ఉన్న కన్నంలో నుంచి లోపలికి వెళ్ళి గింజలన్నీ తినడం ప్రారంభించాయి. కాసేపటికి చంటి, అమ్మయ్య, ఈ రోజుకు ఆకలి తీరింది కదా, నా పొట్ట కూడా నిండింది, ఇక వెళ్దాం అని బింటూతో అంది. ఇంతకు ముందు మనం తిండి దొరక్క ఎంత ఇబ్బంది పడ్డాం, ఇప్పుడేమో వెళ్ళిపోదాం అంటున్నావు, నేను ఇంకా తింటాను, ఇప్పుడే రాను, నువ్వు వెళ్తే వెళ్ళు అంది బింటు. చంటి ఏదో చెప్పబోయినా బింటు వినిపించుకోలేదు. దాంతో అక్కడి నుంచి చంటి వెళ్ళిపోయిందది. పిచ్చిది, మంచి అవకాశాన్ని వదులుకుంది అని అనుకుంది బింటు. రోజంతా అలా తింటూనే ఉంది. పొట్ట నిండి లావయ్యింది. హుష్, ఇక చాలు, పొట్ట పగిలిపోయేలా ఉంది అనుకునింది పింటు. డబ్బాలో నుంచి బయటకు వద్దామనుకుంటే ఆ కన్నంలో నుంచి తల మాత్రమే బయటకు వచ్చింది. పోన్ని దాన్ని పెద్దది చేద్దామంటే అది ఇనుప డబ్బా. దాంతో తిన్నది అరిగే వరకు అందులోనే ఉండవలసి వచ్చింది. కానీ ఈలోగా ఇంట్లో వాళ్ళు వచ్చి ఎక్కడ తనను గుర్తిస్తారో అని ప్రాణభయంతో గడిపేసింది. భయపడినట్లుగానే కాసేపటికి ఆ ఇంటి ఆవిడ వచ్చి డబ్బాను తెరిచింది. మామూలుగా అయితే బింటు తుర్రున పారిపోయేది. కానీ బాగా తినడంతో వేగంగా కదలలేక అక్కడే ఉండిపోయింది. దీంతో ఆవిడ చీపురుతో చావబాదింది. చక్కగా చంటి చెప్పినట్లు విని వెళ్ళిపోయింటే బాగుండేది. అయినా చేతులు కాలాక ఆకులు పట్టుకొని ఏం లాభం అనుకుంటూ బింటు ప్రాణాలు విడిచింది.